చూడండి, ఈ ఉబర్, ఓలా వీటికి కొత్త గైడ్లైన్స్ ఇచ్చిందంట సెంట్రల్. కాకపోతే మనకు కష్టమే ఈ గైడ్లైన్స్. రద్దీ వేళల్లో రెండింతల ఛార్జీ, ఉబర్, ఓలా, ర్యాపిడో వంటి క్యాబ్ సేవల సంస్థలకు కేంద్ర ప్రభుత్వం అనుమతి. ఈ రద్దీ వేళలంటే ఇంక వీళ్ళు పండగ చేసుకుంటారుగా సాయంత్రం పూట. మామూలుగా ఇప్పటికే ఈ రద్దీ టైమింగ్లో విపరీతంగా వీళ్ళ ఛార్జ్ ఉంటుంది. ఇంకా సెంట్రలే పర్మిషన్ ఇస్తే ఇంకా అయినట్టే మనలాంటి వాళ్ళకి. సరైన కారణం చెప్పకుండా రైడ్ రద్దు చేస్తే ఛార్జీ మొత్తంలో 10% జరిమానా. యాప్లో సూచించిన మార్గంలోనే క్యాబ్ ప్రయాణం. మార్గం మారితే కంట్రోల్ రూమ్కు ఆటోమేటిక్గా సమాచారం అందేలా ఏర్పాట్లు. మార్గదర్శకాలు చేసిన కేంద్రం. వ్యక్తిగత ద్విచక్ర వాహనాలను బైక్ ట్యాక్సీలుగా వాడేందుకు అనుమతి ఇచ్చిందంటండి. సో ఇవి కొంచెం మనలాంటి వాళ్ళకైతే ఇబ్బందే. వీటిలో ఏం చూద్దాం అంటే మనకి క్యాబ్ సంస్థలు కనీస ఛార్జీలో సగం అంటే 50% నుంచి గరిష్టంగా రెండింతల వరకు వసూలు చేసుకోవచ్చు. ఉదాహరణకు ఏదైనా నిర్ధారిత దూరం ప్రయాణ రైడ్కు 100 రూపాయలు బేస్ ఫేర్ అనుకుంటే డిమాండ్ ఉండని సమయంలో కనీసం 50 కంటే తక్కువగా ఛార్జ్ చేయవద్దు. ఎక్కువ రద్దీ ఉండే సమయాల్లో గరిష్టంగా 200కు మించి వసూలు చేయవద్దు. ఇంతకుముందు గరిష్టంగా 1.5 వరకే ఉండేది. ఇంకా క్యాబ్ బుక్ అయిన తర్వాత డ్రైవర్ సరైన కారణం చెప్పకుండా ప్రయాణం రద్దు చేసుకుంటే ఆ రైడ్ ఛార్జీలో 10% జరిమానా వేయాలి. ప్రయాణికులు రద్దు చేసుకుని ఇదే నిబంధన వర్తిస్తుంది. మరి ఆ జరిమానా ఎవరి అకౌంట్లో పడతాయి? మనం క్యాబ్ బుక్ చేసుకుంటాం, 200 300 ఉంటుంది. డ్రైవర్ ఏదో నేను రానంటాడు సడన్గా, అప్పుడు మరి ఆ ఫైన్ మనకు వస్తుందా, ఎవరికి ఆ ఫైన్? ఇక బుక్ చేసుకున్న తర్వాత ప్రయాణికుడిని పికప్ చేసుకునేందుకు క్యాబ్ ప్రయాణించే దూరం 3 కిలోమీటర్ల లోపు ఉన్నప్పుడు దానికి ఎలాంటి ఛార్జ్ విధించకూడదు. పికప్ కోసం 3 కిలోమీటర్ల పైగా ప్రయాణించాల్సి వస్తే నిర్ధారిత ఛార్జ్ వసూలు చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఏం చేస్తారంటే వీళ్ళు ఈ కంపెనీస్ వాళ్ళు అల్గారిథం ఎట్లా తయారు చేస్తారంటే, మనం క్యాబ్ బుక్ చేసుకున్నాడు మనకి 3 కిలోమీటర్ల అవతల ఉండేట్టు బుక్ చేస్తారనమాట వీళ్ళు. అట్లా ప్లాన్ చేస్తారు దొంగలు వీళ్ళు. ఇక క్యాబ్ డ్రైవర్లకు సంబంధిత సంస్థ యాప్లో సూచించిన మార్గంలో మాత్రమే ప్రయాణించేలా చర్యలు చేపట్టాలి. ఒకవేళ మార్గం మార్చితే వెంటనే ఆటోమేటిక్ కంట్రోల్ రూమ్ అప్రమత్తం చేసేలా ఉండాలి. క్యాబ్ సంస్థలు ప్రయాణికులు కనీసం 5 లక్షల బీమా తీసుకోవాలి. డ్రైవర్లకు 5 లక్షల ఆరోగ్య బీమా, 10 లక్షల టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోవాలంట. ఇవన్నీ మరి పాటిస్తారా వీళ్ళు? తర్వాత మనకి ఓన్ వెహికల్ ఉంటే దాన్ని క్యాబ్గా పెట్టుకోవచ్చు, అంటే ట్యాక్సీగా, బైక్ ట్యాక్సీగా వాడుకోవచ్చు అని చెప్పి కొంతమంది ఆ మధ్య వాడుకుంటే దాన్ని కొంతమంది దానిపైన కుదరదట్లా అని చెప్పి కూడా నడిచింది, దానికి కూడా అనుమతి ఇచ్చిందంట. సో వ్యక్తిగత వెహికల్స్ ఉన్న వాళ్ళు కూడా దాన్ని ర్యాపిడో లాగా వాడుకోవచ్చు వాటిని మనం. సో వీటి వల్ల కొంత అయితే ఉపయోగం ఉంటుంది. ఏంటి ఇప్పుడు ఈ రద్దీ లేని సమయాల్లో దాన్ని తగ్గించడం వరకు బాగానే ఉంది, కానీ రద్దీ ఉన్న సమయాల్లో